Okay. Hi guys, welcome back to my channel Ismart Ram. It's our Adda, Ismart Adda. చలో, ఈరోజు వచ్చేసి 10 లక్కీ పర్సన్స్ ఎవరు చూసేద్దామా? మనకు ట్రావెల్ బాక్స్కి వెళ్ళి అక్కడ 10 లక్కీ మెంబర్స్ని మనం చూడాలి కదా. లేట్ చేయకుండా చూసేద్దాం. Okay, yes, okay. So ఇది వచ్చేసి అప్డేట్ వర్షన్స్. మనకు ప్రతి సండే ఐదుగురికి పేమెంట్స్ పోతాయి. ఓకే, ఐదుగురికి పేమెంట్స్ పోతాయి. సో ఫస్ట్ విన్నర్ వచ్చేసి 500, 200, second winner 200, third winner 300, fourth winner 200, fifth winner 100 rupees. Every Sunday డబ్బులు కొడుతూనే ఉంటా. ఓకే, మీరు చేసే పని ఒకటే, అయితే ఆన్లైన్ ద్వారా కూపన్స్ పర్చేజ్ చేసుకోరు, లేకపోతే మనతో కనెక్టింగ్ ఉన్న షాప్స్కి వెళ్ళి మీకు నచ్చిన థింగ్స్ పర్చేజ్ చేయండి. వాళ్ళే మీకు కూపన్ని రెఫర్ చేస్తారు, ఫ్రీగా ఇస్తారు. ఓకేనా? సో లేట్ చేయకుండా ఆ ఫస్ట్ లక్కీ పర్సన్ ఎవరు, ఎక్కడ నుండి వస్తున్నారు, ఎక్కడ నుండి వచ్చి మనం ట్రావెల్ బాస్కి ఎంటర్ అవుతున్నారు చూసేద్దామా? Let's start to first lucky person. Okay, first lucky పర్సన్గా ఎవరు ట్రావెల్ బాస్కి ఎంటర్ అవుతున్నారు? ఈ సంబంధించింది మన దగ్గర ఉన్నాయా? ఎస్, లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి హాయ్ అని చేయండి. హాయ్ అని చేస్తే మనకు చాలా ఇంట్రెస్టింగ్, బూస్టింగ్ అన్నీ అంతే అన్నట్టుగా. ఓకే, సో ఇది ఇలా ఉంది కదా, AR hair styles. Okay, ఈ షాప్ నుండి మనకు వచ్చేసి ఒక పర్సన్ ట్రావెల్ బాస్కి ఎంటర్ అవుతుంది. ఈ షాప్ వచ్చేసి మన సుభాష్ నగర్, సుభాష్ బొమ్మ ఉంది కదా, దాని నుండి షార్ట్ కట్లో డిమార్ట్ రూట్లో స్టార్టింగ్లోనే ఉంటుంది. సో ఈ అన్నగారు వచ్చేసి మనకు అక్కడే ఉంటారు. సో మంచి సర్వీస్ ఉంటుంది, నేను రెగ్యులర్ ఆడికి పోతాను. ఓకేనా? సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ వెళ్ళి విజిట్ చేయండి. సో ఈ షాప్ నుండి ఒక పర్సన్ ట్రావెల్ బాస్కి ఎంటర్ అవుతున్నారు. ఎవరు ఆ ట్రావెల్ ఏ పర్సన్? జే విజయ్ కుమార్ గారు, కంగ్రాచులేషన్స్. మీరు వచ్చేసి ఫస్ట్ టైం ట్రావెలర్ బాస్కి ఎంటర్ అవుతున్నారు. కంగ్రాచులేషన్స్, ట్రావెల్ బాస్కి ఎంటర్ అవుతున్నారు. Very nice. First పర్సన్గా ట్రావెల్ బాస్కి ఎంటర్ అయిపోయారు. So audio problem anything okay.
Okay right, no problem. So చూసేయండి, ఆ సెకండ్ లక్కీ పర్సన్గా ఎవరు ట్రావెల్ బస్కి ఎంటర్ అవుతున్నారు. సో కంపల్సరీ మీకు సంబంధించిన బిజినెస్ని ప్రమోట్ చేసుకోవడానికి ఇది is the best way to advertisement. ఇది వచ్చేసి మనం తీసింది, ఇవి జారిపడ్డాయి. సో వీటిని మనం పక్కన పెట్టిద్దాం, ఓకేనా? సో thank you, thank you. చూసిన వాళ్ళు కంపల్సరీ లైక్ చేయండి. Okay, so <clears throat> right. So second lucky పర్సన్గా ఎవరు ట్రావెల్ బస్కి ఎంటర్ అవుతున్నారు, ఎక్కడ నుండి వచ్చారు? అమ్మో మీ లక్ వేరే రేంజ్లో ఉంది మిత్రమా. సార్ కంగ్రాచులేషన్స్ టు జి వర నరేష్ గారు. మీరు వచ్చేసి చాలా టైమ్స్ అందులోకి వెళ్ళారు, దాంతోపాటు అమౌంట్ కూడా చాలా గెలుచుకున్నారు. మీరు వచ్చేసి ఫస్ట్ విన్నర్గా 600 గెలుచుకున్నారు. కంగ్రాచులేషన్స్. ఈ రోజు కాదు, అంతకుముందు. మీరు వచ్చేసి ఇప్పుడు సెకండ్ విన్నర్గా మీరు ట్రావెల్ బాస్కి ఎంటర్ అవుతున్నారు. వీళ్ళు హైదరాబాద్ నుండి మన కూపన్స్ని పర్చేజ్ చేశారు. So thank you so much. So ఇలానే మీ సపోర్ట్ మాకు ఉండాలి. కంగ్రాచులేషన్స్ సార్, సెకండ్ పర్సన్గా ట్రావెల్ బాస్కి ఎంటర్ అయిపోయారు. ఓకే, సో ఆ థర్డ్ లక్కీ పర్సన్ ఎవరో చూద్దామా? ఓకే, థర్డ్ లక్కీ పర్సన్గా ఎవరు మనకు ట్రావెల్ బాస్కి ఎంటర్ అవుతున్నారు చూసేద్దామా? ఇది వచ్చింది ఆఖరి చేతికి. ఎవ్రీ సండే మనీ పేమెంట్స్ ఉంటాయి, ఐదుగురికి పేమెంట్ చేస్తా, ఓకేనా? సో కంపల్సరీ మీరు రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉండండి. Oh nice, very nice. So ఈ పర్సన్ ఎక్కడ నుండి వచ్చారు చూసేద్దామా? అసలు ఎక్కడ కూపన్ తీసుకుంటే మనకు వచ్చారు? H01 Sakora Apparels, the complete men's wear and retail and wholesale, ఓకేనా? సో ఈ సకోరా అపరల్స్ లో నుండి మనకు పర్చేజ్ చేసిన ఒక పర్సన్ మనకు కూపన్ పొందారు. ఆ కూపన్ మన దగ్గర రిసీవ్ అయింది. సో ఇది సకోరా అపరల్స్ ఎక్కడ ఉందంటే శనివారం మార్కెట్, వీక్లీ మార్కెట్ రోడ్ ఉంటుంది కదా, ఆ రోడ్ లోనే కొంచెం ముందుకెళ్తే మనకు హోమ్ సైట్ టవర్స్ వస్తుంది, బిల్డింగ్స్ దానికి అపోజిట్ లో ఉంటుంది. ఎక్సలెంట్ స్టాక్, చాలా మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి నచ్చిన బ్రాండ్ ని సెలెక్ట్ చేసుకోవచ్చు, మంచి బ్రాండెడ్ ఉంటాయి. సో చాలా రీజనబుల్ ప్రైస్ లో, చాలా తక్కువ హోల్సేల్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్ లో మీకు ఇస్తారు. కంపల్సరీ వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి, ఓకేనా? సో ఓకే, సో మీరు ఎంత పర్చేస్ చేశారో, సో మీరు ప్రతి పర్చేస్ పైన మన సార్ కూడా మన కూపన్స్ రెఫర్ చేస్తున్నారు. Thank you so much sir. Compulsory మీరు కరీంనగర్ మార్కెట్ రోడ్ వెళ్తే మాత్రం ఒకసారి వెళ్ళి షాప్ని విజిట్ చేయండి. సారే స్వయంగా మంచిగా రాసి మరి మన కూపన్స్ రెఫర్ చేస్తున్నారు. Thank you so much sir. And ఈ షాప్ నుండి మనకు ఏ పర్సన్ ట్రావెల్ బస్కి ఎంటర్ అవుతున్నారు? కంగ్రాచులేషన్ సంపత్ గారు, మీరు వచ్చేసి ఫస్ట్ టైం ట్రావెలర్ బస్కి ఎంటర్ అవుతున్నారు. Very nice. Hi hi hi. అంతా ఓకేనా? అంతా కుశలమేనా మిత్రమా?
Right, congratulations, <sighs> thank you so much. మీరు సెకండ్ పర్సన్కి వెళ్ళిపోయారు కదా, థర్డ్ లక్కీ పర్సన్ని మనం తీసేద్దామా? తీసేస్తున్నా. ఎక్కడెక్కడ వచ్చినాయి ఇంతకుముందు అయితే. Oh nice, oh nice. Okay, so ఇది వచ్చేసి శనార్థి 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 శనార్థులు ఏ షాప్ నుండి వచ్చిందో చూస్తామా? సో మీరు కూడా ఇదే విధంగా మీ వీడియోస్ని, మీ షాప్ని రెగ్యులర్గా ప్రమోట్ చేసుకోవాలి, అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకోవాలి. అంటే ఏ ప్రమోషన్ అయినా కానీ వన్ డే వేస్తారు. మనది అలా కాదు, ఒక్కసారి డైలీ ఒకసారి వీడియోస్ మనం డైలీ ప్రమోట్ చేస్తూనే ఉంటాం. సో ఇప్పుడు వచ్చేసి బ్యాచ్ నెంబర్ N01, ఇది వచ్చేసి కీర్తి డ్రెస్సెస్. మనకు మెయిన్ బ్రాంచ్ SBI branch రబర్లో ఉంటుంది, దాని పక్కనే టచ్ చేసుకొని కీర్తి మనకు డ్రెస్సెస్ ఉంటుంది. ఎక్సలెంట్ కలెక్షన్ ఉంటుంది. కిడ్స్ వేర్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. కంపల్సరీ ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. సో మంచి కలెక్షన్తో పాటు మంచి రీజనబుల్ ప్రైస్లో, తక్కువ బడ్జెట్లో మనకు డ్రెస్సెస్ దొరుకుతాయి. కిడ్స్కి మాత్రం చాలా ఫేవరెట్ అనుకోవచ్చు. అండ్ <clears throat> multiple options చాలా ఉన్నాయి. ఓకే సార్ వచ్చేసి <clears throat> so మళ్ళీ పైన కూడా ఫ్లోర్ ఉంటుంది, చాలా మంచి కలెక్షన్స్ బాగున్నాయి. నేను కూడా వెళ్ళి చూశాను కదా. సో ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి కీర్తి డ్రెస్సెస్. ఓకేనా? సో ఈ కీర్తి డ్రెస్సెస్ ఉంది. సో మన కూపన్ కూడా రెఫర్ చేస్తున్నారు. ఓకేనా? సో మీ ప్రతి పర్చేస్ మీద మనకు కూపన్ కూడా రెఫర్ చేస్తున్నారు. అండ్ ఈ షాప్ నుండి ఒక పర్సన్ ట్రావెలర్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు. కంగ్రాచులేషన్ సిఎస్ ఉపేంద్ర గారు. సో మీరు వచ్చేసి సంథింగ్ మీరు ఈ కీర్తి డ్రెస్సెస్లో పర్చేస్ చేయడం వల్ల మీరు పొందిన కూపన్ ట్రావెల్ బాక్స్కి ఎలిజిబుల్ అయింది. కంగ్రాచులేషన్స్. సంథింగ్ నగరం నాకు తెలియదు. So Karimnagar local, thank you so much. So మీరు రెగ్యులర్గా ఇలానే మీరు వెళ్తూ ఉండండి ఎక్కడికి, Keerthi dresses. Congratulations, third lucky winner మీరు ట్రావెల్ బస్కి ఎంటర్ అయిపోయారు. సో ఫోర్త్ లక్కీ పర్సన్గా మనం చూసేద్దామా, ఫోర్త్ లక్కీ పర్సన్ ఎవరు అని చెప్పేసి. మీకు ముందు ముందు కొత్త కొత్త షాప్స్ ని ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటాను. ఆ షాప్లలో ఆఫర్స్ ఏమున్నాయి ఏంది. సో ఇంతకుముందు మర్చిపోయినా, ఈ కీర్తి డ్రెస్సెస్ చూశారు కదా, కీర్తి డ్రెస్సెస్ లో 20% డిస్కౌంట్ ఉన్నది every purchase. Okay, every purchase పైన 20% డిస్కౌంట్ ఉంది కాబట్టి కంపల్సరీ ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ఓకే, సో ఈ ఫోర్త్ లక్కీ పర్సన్ గా ఎవరు ట్రావెల్ బాస్ కి ఎంటర్ అవుతున్నారు? ఇది వరకు ఒకసారి వచ్చింది అంటే మళ్ళీ ఒకసారి వచ్చింది. బంతి పూల శ్రీను గారు, కంగ్రాచులేషన్స్. మీరు తీసుకున్న 10 COUPONS వల్ల 2 COUPONS మనకు ట్రావెల్ బాస్ కి వెళ్ళిపోయాయి.
బంతిపూల సీను అని ఎందుకంటారంటే మనకు బంతిపూల ఫార్మింగ్ చేస్తారు, చాలా పెద్ద బాగా మంచి బాగానే క్వాంటిటీలో చేస్తారు అన్నట్టు. సో అదే విధంగా అదే వృత్తిని కంటిన్యూ చేస్తున్నారు కాబట్టి అదే పేరు వచ్చేసింది బంతిపూల సీను గారు. సో మనకి మంచిర్యాల నుండి మనకు కూపన్స్ని పర్చేజ్ చేశారు. ఓకేనా? సో కంగ్రాచులేషన్స్ నాన్నగారు, మీకు వచ్చేసి మీరు వచ్చేసి ఫోర్త్ లక్కీ పర్సన్గా ట్రావెల్ బాస్కి ఎంటర్ అయిపోయారు బంతిపూల సీను గారు. అండ్ <clears throat> ఫిఫ్త్ లక్కీ పర్సన్గా ఎవరు? This is from my side, ఎందుకంటే RL05 అంటే మన నుండి తీసుకున్నారు కాబట్టి. సో ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకున్నారు. ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకున్న నో ప్రాబ్లం. ఏ విధంగా చేసుకోవాలంటే ప్రతి లాంగ్ వీడియో కామెంట్ సెక్షన్లో మనం వచ్చేసి ఒక లింక్ ఇచ్చినాం. ఆ లింక్ ద్వారా మీరు మీ డీటెయిల్స్ సబ్మిట్ చేసిన వెంటనే ఆ లింక్ ఓపెన్ చేస్తే ఇంకో సైట్ వస్తుంది. ఆ సైట్లో మీ నేమ్, నెంబరు, మీ నెంబర్ ఆఫ్ coupons purchase type చేసిన వెంటనే మేమే మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మీకు ఎన్ని కూపన్లు కావాలంటే అన్ని కూపన్లు ఫార్వర్డ్ చేస్తాం. ఆ కూపన్స్ కూడా ఎవ్రీ సండే మనీ పేమెంట్కి ఎలిజిబుల్ అవుతాయి, అటు Goa trip కూడా ఎలిజిబుల్ అవుతాయి. సో ఎలా అయిపోయింది, మీకు కూపన్ దగ్గరికి రాకపోయినా కానీ మీరు వచ్చేసి బెనిఫిట్ పొందగలరు. ఓకేనా? కంపల్సరీ ఆన్లైన్ సర్వీస్ని కూడా కొంచెం వాడుకోండి. Wow, okay, nice. So majority అనేది ఈరోజు కనిపిస్తుంది. కంగ్రాచులేషన్స్ టు. దానికన్నా ముందు ఎక్కడి నుండి వచ్చారో చూసేద్దామా? As usual same Keerthi dresses. Keerthi dresses నుండి మనకు ఒక పర్సన్ ట్రావెల్ బస్కి ఎంటర్ అవుతున్నారు. Total kids wear, ladies wear చాలా చాలా ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉంటాయి మనకి. ఇది వచ్చేసి మార్కెట్లో SBI main branch touch చేసుకునే పక్కనే రైట్ సైడ్ ఉంటుంది. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, ఎక్సలెంట్ కలెక్షన్ ఉంటుంది. మళ్ళీ దీంట్లో వచ్చేసి 20% డిస్కౌంట్తోని మనకు ఎవ్రీ పర్చేస్కి ఇస్తున్నారు. ఓకేనా? ఇది మాత్రం కంపల్సరీ గుర్తుంచుకోండి. అండ్ దీంతో పాటు మన కూపన్ కూడా రెఫర్ చేస్తున్నారు. ఇది బెస్ట్ పాయింట్ కదా. మళ్ళీ మల్టిపుల్ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయి. సో అట్రాక్టివ్ లుక్స్ తోని మనకు కిడ్స్ మాత్రం హై లెవెల్లో కనిపిస్తారు. ఓకేనా? కంపల్సరీ వెళ్ళి విజిట్ చేయండి. సో ఈ షాప్ నుండి మనకు జిల్లా Ram lucky draw. Thank you so much, thank you so much. Me support మా ఇలానే ఉండాలి. జిల్లాలు దాటిపోయినాం, మరి ఏం చేద్దాం? ఎందుకంటే మీ ఆశీస్సులు ఉన్నంత వరకు ఇలానే ముందుకు సాగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో చాలా బెటర్ అనుకో. సిరిసిల్ల నుండి వచ్చినాయి, దాంతోపాటు మనకు ఇప్పుడు లక్షెట్పేట నుండి, మంచిర్యాల, హైదరాబాదు, సో అన్ని ప్లేసుల్లోకి వెళ్ళి మంచిగానే వస్తున్నాయి కాబట్టి మీరు కూడా కొంచెం ఆలోచించి ఉన్న కాడ కూర్చొని మరి మీరు కూపన్స్ పర్చేజ్ చేసుకోవచ్చు. పెద్ద లాస్ అయితే ఎంత పెద్ద ఏం లేదు. సో మీకు కావాల్సిన జస్ట్ 10 కూపన్స్ ఆర్డర్ చేసుకున్నా కానీ కంపల్సరీ ఎవ్రీ సండే మనం పేమెంట్స్ కొడతాం కదా. ఒక సండే కాకపోయినా ఒక సండే మనకు దొరుకుతుంది. మీరు పొందిన 10 కూపన్స్ ఇందులోనే ఉంటాయి ఎప్పుడు Goa trip లక్కీ డ్రా తీసేంత వరకు. ఓకేనా? Don't worry. So <clears throat> మనకు ఈ కీర్తి డ్రెస్సెస్ నుండి ప్రేమ్ కుమార్ గారు కంగ్రాచులేషన్స్. మీరు వచ్చేసి ఫస్ట్ టైం ట్రావెల్ బస్కి ఎంటర్ అవుతున్నారు.
Thank you so much. మీరు వచ్చేసి కమ్యూనల్ local. Fifth lucky person travel బాస్కి ఎంటర్ అయిపోయారు. ఫిఫ్తే కదా, 3 4 5. ఓకే, ఫిఫ్త్ పర్సన్గా మీరు ట్రావెల్ బాస్కి ఎంటర్ అయిపోయారు. Congratulations. Okay, thank you so much. So జిల్లాలు దాటిపోతున్నాం మెల్లమెల్లగా. ఎక్కడున్నారు? ఏడున్నావు మిత్రమా? మన కూపన్ కూడా వస్తుందా? ఓహో ఓహో, మెల్లగా మెల్లగా నీ మిక్సింగ్ చాలా ఉండా టీవీలు కదిలిపోతాను. సో ఆ సిక్స్త్ లక్కీ పర్సన్గా ఎవరు మనకు ట్రావెల్ బస్కి ఎంటర్ అవుతున్నారు చూసేద్దామా? అమ్మా ఏందివా సారు, పర్లేదు లక్కు గట్టి. ఈరోజు మార్నింగ్ పొద్దున వచ్చిన కూపన్స్. సో ఇంతకుముందు ఒకటి వచ్చింది, మళ్ళీ ఒకటి వచ్చింది. కంగ్రాచులేషన్స్ రాజేష్ గారు, వెరీ నైస్. మీకు లక్ చాలా బాగున్నట్టుంది. Yes, this is from my side. అంటే మనకు RLD 05 number, coupon number వచ్చేసి 076. ఈ నెంబర్ వచ్చేసి మీకు ఈ నెంబర్ ద్వారా మీరు ట్రావెల్ బస్కి వన్ మోర్ టైం ఎంటర్ అవుతున్నారు. వెరీ నైస్. తీసుకున్న తక్కువ కూపన్లో మరి మీరు వెళ్ళిపోతున్నారు మెల్లమెల్లగా. కంగ్రాచులేషన్, సిక్స్త్ లక్కీ పర్సన్ మీరు ట్రావెల్ బస్కి ఎంటర్ అయిపోయారు. Very nice. And seventh lucky person ఎవరు చూసేద్దామా? Thank you. First live చూసిన వాళ్ళు కంపల్సరీ ఏం చేయాలి? లైక్ చేయాలి. ఓకేనా? లైక్ చేస్తే మిగతా వాళ్ళకి అనిపిస్తుంది. Thank you so much. ఈ సెవెంత్ లక్కీ పర్సన్ ఎవరు ట్రావెల్ బాస్కి వెళ్ళిపోయేది? ఏ షాప్ నుండి మనకి వచ్చారు? అమ్మా తోడే, ఏంది ఇది? గంత మంచిగానే మిక్స్ చేస్తాను కదా, ఎక్కడ పోతుంది అసలు? Congratulation again and again. ఏంది ఇది రాజేష్ గారు, గుర్తుపట్టినట్టు వస్తారు తాపుకోసారి. ఈరోజు నార్మల్గా ఒక కామన్ పర్సన్ నాకు ఇంట్రడ్యూస్ అయ్యి ప్లాన్ అసలు ఏందో నార్మల్గా అని చెప్పేసి అని మాట్లాడితే నా ప్లాన్ గురించి టోటల్ ఎక్స్ప్లెయిన్ చేసి దానికి పర్లేదు ప్లాన్లో కంటెంట్ ఉంది, వర్కౌట్ అవుతుందని ఆలోచించుకొని సేమ్ టైం 10 కూపన్స్ తీసుకున్నారు. అర్థమవుతుందా? ఈ ప్లాన్నే నెగిటివ్గా థింక్ చేసిన పర్సన్ డైరెక్ట్ 10 కూపన్స్ తీసుకున్నాడు. ఆ 10 కూపన్స్ తీసుకున్న పర్సన్ ఇప్పటికీ 3 కూపన్లు వచ్చినాయి. చాలా గ్రేట్ అనుకోవాలి. సో అలా ఉంటుంది అన్నట్టు లక్. మనం జెన్యున్గా మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి జెన్యున్గా ఉంటుంది. ఓకేనా? సో కంగ్రాచులేషన్స్ రాజేష్ గారు, ఈ రోజు తీసుకున్న కూపన్లకి 3 వచ్చినాయంటే మీరు చాలా గ్రేట్ అనుకోవాలి. కంగ్రాచులేషన్స్ సెవెంత్ లక్కీ పర్సన్ ఏమి ట్రావెల్ బాక్స్ ఎంటర్ అవుతున్నారు. Very nice.
ఎయిత్ లక్కీ పర్సన్ ఎవరు? అసలు ఎటు పోతాను కూపన్స్ మంచి ఎగిరేద్దాం. నేను కూడా బాగా మిక్సింగ్ చేస్తా. ఎయిత్ లక్కీ పర్సన్ ఎవరు? ఈసారి కొత్తది రావాలి, కొత్తది రావాలి. ఇదన్నా కొత్త అత్త రాదా? ఎయిత్ లక్కీ పర్సన్గా ట్రావెల్ బాస్కి వెళ్తుంది. Majority nice. This is from again same Keerthi dresses. Okay, ఈ కీర్తి డ్రెస్సెస్లో పర్చేస్ చేసిన ఒక పర్సన్ మనకు ట్రావెల్ బస్కి ఎంటర్ అవుతున్నారు. ఇది వచ్చేసి కీర్తి డ్రెస్సెస్ ఎక్కడ ఉందంటే మార్కెట్ రోడ్లో ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్ పక్కనే టచ్ చేసుకునే ఉంటుంది మాత్రం కంపల్సరీ. మళ్ళీ ఏంటంటే మెయిన్ కిడ్స్ సెక్షన్ మాత్రం హైలైట్ ఉంది. మీ కిడ్స్ సంబంధించిన డ్రెస్సెస్ కావాలంటే కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి, హైలైట్ కలెక్షన్ ఉంది. దాంతోపాటు ఎవ్రీ పర్చేస్ మీద 20% డిస్కౌంట్ ఇస్తున్నారు. ఓకేనా? సో 20% డిస్కౌంట్ పొందొచ్చు, దాంతోపాటు మన కూపన్ కూడా పొందొచ్చు, అంతేనా? సో చూసారా ఎన్ని వచ్చినాయి, వస్తూనే ఉన్నాయి. సో వీళ్ళు వచ్చేసి ఆల్మోస్ట్ ఒక బుక్ కంప్లీట్ అయిపోయింది అన్నట్టు. సో దా విధంగా ఎందుకంటే ఎంత మీ నుండి కూడా నాకు ఎంత రిసీవింగ్ ఉంటే కూపన్స్ మీరన్నీ ఎక్కువసార్లు ఈ విధంగా ప్రమోట్ అవుతారు. Okay, so thank you so much sir, me support కూడా చాలా బాగుంది. మీ షాప్ నుండి వన్ మోర్ పర్సన్ మనకు ట్రావెల్ బాస్కి ఎంటర్ అవుతున్నారు. వారు వచ్చేసి ప్రీతం కుమార్ గారు, కంగ్రాచులేషన్స్. ప్రీతం కుమార్ గారు కంగ్రాచులేషన్స్. మీరు వచ్చేసి ఫస్ట్ టైం ట్రావెలర్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు. Very nice, Karimnagar local candidate, very nice. Thank you sir, me support బాగుంది. అలానే మీరు ముందు ముందు ఇంకా మంచి మంచి సపోర్ట్ మీ మా బెనిఫిట్స్ మీరు ఇంకా మంచిగా పొందాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటాను. ఎయిత్ పర్సన్గా మీరు ఎయిత్ లక్కీ పర్సన్ ట్రావెల్ బాక్స్కి ఎంటర్ అయిపోయారు. Thank you so much sir. Mahesh గారు, ఓనర్ వచ్చేసి మహేష్ గారు, thank you so much sir. మీ నుండి నాకు మంచి సపోర్ట్ ఉంది. ఇలా ఇదే విధంగా మీ సపోర్ట్ నాకు ఉండాలి, మా నుండి మీరు మంచి బెనిఫిట్స్ పొందాలి. ఎస్, ఈ నైన్త్ లక్కీ పర్సన్గా ఎవరు ట్రావెల్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు ఒకసారి చూసేద్దాం. Oh, what is this? Okay, nice. ఆ లోపు మనం ఎక్కడికి వెళ్ళొచ్చారో చూసేద్దామా? Don't worry. So అందుకే మెజారిటీ ఆఫ్ ఉండడం చాలా important. Okay, so this is from Sakura Apparels, the complete men's wear, wholesale and retail. Okay, ఇది వచ్చేసి మనకు వీక్లీ మార్కెట్, శనివారం మార్కెట్ రోడ్లో కొంచెం ముందుకెళ్తే మనకు ఓం సాయి టవర్స్కి ఆపోజిట్లో ఉంటుంది. ఓకేనా? సో హైలైట్ కలెక్షన్స్ ఉంటాయి. మళ్ళీ చూడండి, స్టాక్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది, చాలా స్టాక్ ఉంటుంది కాబట్టి మీకు నచ్చిన థింగ్స్ని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. దాంతోపాటు ఫుల్ డిస్కౌంట్. ఫుల్ డిస్కౌంట్ అంటే మంచి తక్కువ ప్రైస్లో మనకు డ్రెస్సెస్ అనేది మనం పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా? ఏం నేమ్ ఇది? సో ఇది వచ్చేసి సార్ మనకు మళ్ళీ ప్రతి కూపన్ మీద మన ప్రతి పర్చేస్ పైన మన కూపన్ని రాసి మరీ ఇస్తున్నారు. Thank you so much sir. So me support మాకు చాలా ఉంది. ఇదే విధంగా అంతకు మించి మీరు బెనిఫిట్స్ పొందాలి, మీ షాప్ మీ కస్టమర్స్ బెనిఫిట్స్ పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you so much. But మనకు ఇప్పుడు ట్రావెలర్ బాస్కి ఎంటర్ అవుతున్న మన షాప్ నుండి పర్సన్ ఎవరో చూసేద్దామా? సో అలకే గారు, కంగ్రాచులేషన్స్, మీరు వచ్చేసి ఫస్ట్ టైం ట్రావెలర్ బాస్కి ఎంటర్ అవుతున్నారు. Thank you so much and congratulations. Aadya, sorry Alekhya కాదు, ఆద్య గారు. Yes, sorry for the correction. Okay, so Aadya గారు వచ్చేసి మనకు ట్రావెలర్ బాస్కి ఎంటర్ అవుతున్నారు. Thank you so much and congratulations. మీరు నైన్త్ లక్కీ పర్సన్కి ఎంటర్ అయిపోయారు, నైన్తే కదా. ఓకే, సో చూసేద్దాం ఇప్పుడు, అంతేనా? అంటే లాస్ట్ బట్ not least అన్నట్టేనా? 1 2 3 4 5 6 7 8 9. సో 9 మెంబర్స్ని మనం ఎలా పెట్టినాం. ఆఖరికి లాస్ట్ బట్ not least ఆ 10th lucky person ఎవరు, ఏ షాప్ నుండి వస్తున్నారు చూసేద్దామా? లేట్ చేయకుండా మనం చూసేద్దాం. సో మెజారిటీ అనేది ఎక్కువ ఉంటే మీరు ఎక్కువ సార్లు ప్రమోట్ అవుతూ ఉంటారు. ఓకేనా? ముందు ముందు మనం ఆ బిగ్ బాక్స్ క్వాంటిటీ అనేది పెంచేస్తున్నాం కాబట్టి సో ఓకే, అందుకే మీరు ఎక్కువ మీ ప్రతి ఒక్క కస్టమర్కి మన కూపన్ రెఫర్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ మీరు పొందొచ్చు. మీ కస్టమర్స్ పొందుతే కదా మీకు మా సర్వీస్ ఇంకా బాగా బాగా బెనిఫిట్స్ ఉంటాయి. So thank you so much. And this is from wow long time.
Okay, this is from చూసేద్దామా ఎక్కడికెళ్ళి వచ్చిందో. ఎస్, ఇంతకుముందు ఏ రోజు వెళ్ళి కలిసేసిన. Thank you so much brother, me support చాలా బాగుంది. టినోస్ కేఫ్. ఓకే, సో ఈ కేఫ్ నుండి మనకు ఒక కస్టమర్ అనేది ట్రావెల్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు. ఆ పర్సన్ ఎవరు చూసేద్దామా. సో ఈ టిన్నూస్ కేఫ్ వచ్చేసి మనకు Jyothi Nagar, Jyothi Smriti girls hostel, women's hostel ఉంటుంది. దానికి టచ్ చేసుకుని పక్కనే ఉంటుంది. So Tinnu bro, thank you so much. So me support చాలా బాగుంది. ఇలానే ముందు ముందు మంచి సపోర్ట్ ఉండాలని చెప్పేసి కోరుకున్నా. దాంతోపాటు excellent tea and sitting place మాత్రం చాలా క్లాసిక్ రిలాక్సింగ్ ఉంటుంది. ఐస్ క్రీమ్స్ మాత్రం చాలా బాగుంటాయి, చాలా వెరైటీస్ చాలా మీకు నచ్చింది ఎంజాయ్ చేసుకోవచ్చు. ఓకేనా. సో ఈ షాప్ నుండి మనకు వస్తున్న ఒక పర్సన్ ఎవరు చూసేద్దామా. టిన్నూస్ కేఫ్ మంచి బాగుంది. సో పర్సన్, సో ఫస్ట్ మనం ఇది వచ్చేసి ఏ సిరీస్ ఫస్ట్ ఇచ్చిన క్యాండిడేట్ ఈ పర్సనే. సో మొదటి స్టెప్ అన్నట్టు అప్పుడెప్పుడు. So thank you so much. మన షాప్ నుండి వచ్చేసి కేశ శివ గారు, కంగ్రాచులేషన్స్, మీరు వచ్చేసి ఫస్ట్ టైం ట్రావెలర్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు. Very nice. And 10 మెంబర్స్ని మనం హ్యాపీగా మనం ట్రావెల్ బాక్స్కి ఎంటర్ చేసేసినాం. Thank you so much, thank you, thank you so much. So ఇదే విధంగా డైలీ ఒక 10 మెంబర్స్ మనం ట్రాన్స్ఫర్ చేస్తుంటాం కాబట్టి మీ షాప్స్ని ఏ షాప్ ద్వారా వచ్చారో అదే విధంగా ఇక్కడ మనం డిస్ప్లే చేసుకోవచ్చు. ఓకేనా. సో చేసుకుంటూ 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 మీ వీడియోస్ ప్రమోట్ చేసుకోవచ్చు. దాంతోపాటు నేను కూపన్ కలెక్ట్ చేసినప్పుడల్లా మీకు ఒక వీడియో ఉంటుంది, ఇక్కడ రెగ్యులర్ ప్రమోషన్ ఉంటుంది. సో ఏ పర్సన్ బెనిఫిట్ పొందినా కానీ ఆ పర్సన్ ఆ బెనిఫిట్స్ అన్నీ మీకు ఉంటాయి. Okay, thank you so much everyone, and hope you like this video and see you every day 8 o'clock compulsory మీరు లైవ్ వాచ్ చేయండి. ఓకేనా. ఇలానే thank you, thank you, thank you so much. So compulsory daily 8 o'clock live watch చేయండి. Okay, and see you tomorrow. Good night, bye bye, see you. And last but not least, every Sunday మనం 5 మెంబర్స్కి మనీ పేమెంట్ చేస్తాం, గుర్తుంచుకోండి. ఓకే, గుడ్ నైట్, శుభరాత్రి.